జై శ్రీమన్నారాయణ. ఓం గోమాత్రే నమః. ముందుగా మీ అందరికీ హోలీ పౌర్ణమి శుభాకాంక్షలు, అలానే మహాలక్ష్మి అమ్మవారి పుట్టినరోజు శుభాకాంక్షలు కూడా. హోలీ పౌర్ణమి నాడే అంటే పాల్గొన పౌర్ణమి నాడు ఉత్తరా నక్షత్రంలో లక్ష్మీ అమ్మవారు అవతరించారు పాల సముద్రం నుండి అని చెప్పి మనకు పురాణాలు చెబుతూ ఉన్నాయి. అటువంటి హోలీ పౌర్ణమి తర్వాత లక్ష్మీ అమ్మవారి ఆవిర్భావం రెండు ఒకే రోజు రావడం ఎంతో ఆనందదాయకం. మనం హోలీ పండుగ అందరితో జరుపుకుంటాం. అందరితో పాటు మన ఇంటి పెంపుడు జంతువులతో వాటితో కూడా మనం జరుపుకోవచ్చు హోలీ పౌ పౌర్ణమి. చూడండి, మనకు పెద్దలు ఒక శ్లోకాలు చెప్తూ ఉంటారు. రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ. రుణానుబంధం ఉంటేనే పశువులు, పత్ని, పిల్లలు, ఇల్లు ఇవన్నీ కూడా కలుగుతాయి, వాటితో మనకు అనుబంధం ఏర్పడుతుంది అని చెప్పి చెప్తూ ఉంటారు. మనకు ఈ నాలుగు చెప్పారు కదా, ఈ నాలుగిట్లలో ప్రధానమైనటువంటిది రుణానుబంధ రూపేణ పశు. పశువు అంటే జంతువులు, ఉదాహరణకి గోవులు, తర్వాత గేదెలు, పిల్లులు, కుక్కలు, ఇవన్నీ కూడా మనం ఇంట్లో పెంచుకునేటటువంటి జంతువులన్నీ కూడా. అందులోనూ ప్రధానమైనటువంటిది గోమాత. ఈ గోమాత ముక్కోటి దేవతలకు నిలయం, లక్ష్మీ అమ్మవారికి నివాస స్థానం. కావున అటువంటి గోమాతతో కూడా మనం ఈరోజు హోలీ పౌర్ణమి జరుపుకోవచ్చు. అమ్మవారిని కూడా చక్కగా ఆరాధించి ఆ గోవు కూడా చక్కగా చోటు అలంకరించి హోలీ పౌర్ణమి శుభాకాంక్షలు మనం తెలియజేస్తూ ఉన్నాం. హోలీ పౌర్ణమి శుభాకాంక్షలు. ఓం గోమాత్రే నమః. జై మాత, జై జై మాత గోమాత. హోలీ పౌర్ణమి శుభాకాంక్షలు. జై శ్రీమన్నారాయణ.